దాదాపు వెయ్యి సంవత్సరాలుగా శ్రీరంగంలో అత్యంత ప్రత్యేకమైన ఆచారాలలో వీణా ఏకాంత సేవ ఒకటి. ఇక్కడ వీణ నిలబడి ఉన్న స్థితిలో ఆడుతూ ఉండగా శ్రీ పెరుమాళు ఉత్సవమూర్తి వెయ్యి స్తంభాల మండపం నుంచి మూలస్థానానికి తిరిగి వస్తాడు. ఈ సేవ వైకుంఠ ఏకాదశి నుంచి పది రోజుల పాటు జరుగుతుంది. భగవంతుడు రాత్రి తిరిగి వచ్చినప్పుడు ప్రతిరోజు ఈ ప్రత్యేకమైన ఏకాంత సేవ జరుగుతుంది. వీణలు ఆడుతున్నప్పుడు ధ్వజస్తంభం నుంచి గర్భగుడిలోకి ఆయనను తీసుకుని వస్తారు. ఈ సేవ రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది, లేదా స్వామివారు తిరిగి వచ్చిన వేళను బట్టి ఆధారపడి ఉంటుంది. శీతాకాలం కావడంతో భగవంతుడికి సన్నని శాలువాతోటి అలంకరిస్తారు. భక్తులకు తన అందమైన స్వరూపాన్ని కనిపించేలాగా అలంకరిస్తారు. మరియు స్వామివారి హారం తేలికగా వదులుగా ఉంటుంది. వీణలు వాయించేటప్పుడు మౌనంగా ఉండాలి అని ముందే ప్రకటన చేయబడుతుంది. కాబట్టి వీణా ఏకాంత సేవ పఠనం సందర్భంగా నిశ్శబ్దం ఉంటుంది. ఇక్కడ దివ్య ప్రబంధం, తిరుప్పావై, త్యాగరాజ కీర్తనలు, పురంధరదాస కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు, రాజా విజయరంగ సొక్కనాథర్ కీర్తనలు మొదలైనవి నీలాంబరి వంటి అత్యంత ఓదార్పు రాగాలలో వినిపించబడతాయి. ఈ విధంగా భగవంతుడు తమిళం, సంస్కృతం, తెలుగు మరియు కన్నడ భాషలలో పాటలను విని ఆనందిస్తాడు. వీణలో ఆడినవన్నీ పరబ్రహ్మానికి చేరుకుంటాయని, పరమాత్మ ప్రశంసలు అందుకుంటాయని చాందోగ్య ఉపనిషత్తు చెబుతుంది. వీణా సంగీతం కూడా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క రూపం.